నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు అరిగిపోయినటువంటి మోకాళ్ళలో, అంటే మోకాళ్ళు అరిగిపోయి ఎవరికైతే కీళ్ళ నుండి శబ్దం వస్తూ ఉంటుందో అలా శబ్దం వచ్చే సమస్యను పూర్తిగా తగ్గించి మోకాళ్ళ మధ్యలో కానీ కీళ్ళ మధ్యలో కానీ కార్టిలేజ్ను తిరిగి ఎప్పటిలాగా పూరించేటటువంటి ఒక అద్భుతమైన గింజల గురించి ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. వీటిని వాడే విధానం కూడా చెప్పడం అనేది జరుగుతుంది. ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో చూడండి, మీరు చూస్తున్నారు కదా, వీటిని గబ్బాలం చెట్టు యొక్క గింజలు అంటారు. అయితే మన ఆయుర్వేదంలో చాలామందికి ఇవి మహాబీర విత్తులు అని మాత్రమే తెలుసు. సో చూడండి, ఈ విధంగా ఉంటాయి. వీటిని మహాబీర విత్తులు అంటారు. అయితే మనకు రోడ్లకు ఇరుపక్కల చాలా చెట్లు కనిపిస్తూ ఉంటాయి. గబ్బాలం అంటారు. సో గబ్బాలం ఏంట్రా బాగా పెరిగింది అని చెప్పేసి, గబ్బాలము పెరిగింది అని చెప్పేసి అంటూ ఉంటారు. మన పూర్వీకులకు పెద్దవాళ్ళకైతే చాలా బాగా తెలుసు గబ్బలం చెట్టు అనేది. ఆ చెట్టు నుండి ఈ గింజలను సేకరించడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, ఇవి గబ్బలం గింజలు. వీటినే మహాబీర విత్తులు అని చెప్పేసి అంటారు. ఇవి మీకు మహాబీర విత్తులు అంటే ఏదైనా ఆయుర్వేదిక్ షాప్లో ఈజీగా దొరుకుతాయి. ఓకేనా? మహాబీర విత్తుల్ని తెచ్చుకోండి. తెచ్చుకొని మీరు చూడండి, రోజు ఇలా ఒక గ్లాసు నీళ్ళని తీసుకోండి. నీళ్ళని తీసుకొని ఇందులోకి రోజు మీరు ఈ మహాబీర విత్తులను ఒక 1 టీ స్పూన్ వరకు వేసేసి చూడండి, వీటిని నేను కలుపుతూ ఉంటాను. ఇవి ఉబ్బుతాయి. అంటే మనకు సబ్జా గింజలు ఉంటాయి కదా, సో సబ్జా గింజలు ఏ విధంగా అయితే తెల్లగా అయ్యి ఉబ్బుతాయో కలుపుతూ ఉంటే, అలా ఈ మహాబీర విత్తులు కూడా తెల్లగా అయ్యి ఉబ్బుతుంటాయి. చూస్తున్నారు కదా, తెల్లగా ఆల్రెడీ కలర్ అనేది వచ్చేసింది ఇక్కడ చూడండి. సో ఇలా మీరు ఒక 2 నుంచి 5 నిమిషాల వరకు మీరు ఇలాగే కలుపుతూ ఉన్నారనుకోండి, పూర్తిగా ఇది ఫైబర్ లాగా బయటకు వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా. సో మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఏదైతే మన సబ్జా గింజలు ఉంటాయో సో వాటిలాగా అవుతాయి. ఇవి తినడానికి బాగుంటుంది. ఇది మీరు ఒక 5 నిమిషాల వరకు ఉంచారంటే గ్లాసు మొత్తం ఇలా నిండిపోతుంది. చూడండి, ఆల్రెడీ సగం ఉబ్బడం వల్ల సగం గ్లాసు నిండిపోయింది. సో ఇలా పూర్తిగా గ్లాసు నిండిపోతుంది. నిండిపోయిన తర్వాత మీరు ఈ గింజలను ఇలా తీసుకొని తింటూ ఉండండి. రోజు దీన్ని మీరు ప్రొద్దున టైంలో ఈ గింజలను మీరు రోజు తింటూ ఉండాలి. ఇక వీటితో పాటుగా మీరు రెండవ విషయం ఏంటి అంటే, ఇది చూడండి, ఇది ఆవ నూనె. ఈ ఆవ నూనెను మీరు ఎవరైతే మోకాళ్ళలో గుజ్జును పెంచుకోవాలని అనుకుంటారో వాళ్ళు ఈ గింజలను ఇలా రోజు ప్రొద్దున నీళ్ళలో వేసి బాగా కలిపి తింటూ ఈ ఆవ నూనె ఏదైతే ఉందో దీంతో మీరు రోజు 2-3 సార్లు మసాజ్ కూడా చేయండి. అంటే మోకాళ్ళ పైన మీకు ఒకసారి ఎగ్జాంపుల్గా కూడా చూపిస్తాను చూడండి. ఇలా కాస్తంత తీసుకొని ఇలా మోకాలి పైన ఎగ్జాంపుల్లో చూపిస్తున్నా చూడండి. ఇలా లైట్గా పై పైన మసాజ్ కూడా చేయండి. ఇలా ఒక మీరు 5 నుండి 10 నిమిషాల వరకైనా మీరు ఇలా మసాజ్ అనేది చేస్తూ ఉండండి మెల్లిగా. నేను ఇక్కడ ఫాస్ట్గా చూపిస్తున్నాను కదా, ఇలా కాదు, మెల్లిగా ఇలా చేస్తూ ఉండండి. రోజుకు ఒకసారి వీటిని తీసుకుంటూ ఈ ఆవ నూనెతోటి మసాజ్ మాత్రము మీరు ఖచ్చితంగా 2-3 సార్లు చేస్తూ ఉండండి. ఇలా మీరు కంటిన్యూగా చేస్తున్నారంటే మీకు ఈ కార్టిలేజ్ సమస్య వల్ల కలిగేటటువంటి అన్ని రకాల సమస్యలు అనేటివి పోతాయి. మరియు చిన్నగా సన్నబడినటువంటి కార్టిలేజ్ను తిరిగి పూరించడానికి ఈ యొక్క ఔషధం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. దీనివల్ల మోకాళ్ళ రాపిడీలు కానీ మోకాళ్ళ నొప్పులు కానీ పూర్తిగా తగ్గిపోతాయి. కీళ్ళ మధ్యన ఏర్పడినటువంటి ఖాళీలను పూరించడానికి, కీళ్ళ నొప్పులను పూర్తిగా తగ్గించడానికి ఈ మహాబీర విత్తులు అనేటివి అద్భుతంగా పనిచేస్తాయి. సో ఇంకా మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.